ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
అంటే వాషింగ్ పౌడర్ నిర్మా.
అంతే ఇప్పుడు అంతే కదా, Chandrababu Naidu washing powder washing machine అయిపోయింది. ఇప్పుడు జగ జగన్మోహన్ రెడ్డి అవసరం ఉన్నాడు అనుకో, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లే జగన్మోహన్ రెడ్డి కే నేతృత్వమే టాప్ మే హై అంటాడు. మళ్ళీ చంద్రబాబు నాయుడునే సీనియర్ హై అని గుడా గుటాలయమే అంటాడు. మళ్ళీ మళ్ళీ అప్పుడు మేము తాళీ బజావ్, మీరు ఏదంటే తాళీ బజావ్ అంటే ఎట్లండి మోడీజీ?
ఓకే ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు, డబల్ ఇంజన్ ప్రభుత్వం వస్తేనే ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి సాధ్యం అనేది మోడీ గారు ఏపీ బహిరంగ సభలో చెప్తున్న పరిస్థితి.
ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన డబుల్ ఇంజన్ లేదా పవన్? రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది దాకా డబుల్ ఇంజనే కదా, ఏ ఇంజన్ ఉన్నా నాకు చెప్పండి. దీన్ని నేను చెప్పాల్సిన అవసరం లేదు. డబుల్ ఇంజన్ వస్తే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అవుతుందని మోడీ అన్నాడు కదా, ఆ వేదిక పైన ఉన్న చంద్రబాబు నాయుడే సమాధానం చెప్పాడు కదా కాలేదని. మీరు చంద్రబాబు నాయుడు వీడియోలు తీయండి, రెండు వేల పద్దెనిమిదిలో ఏమన్నాడు? మోడీ వల్ల దేశంలో అభివృద్ధి జరగలే, ఆంధ్రప్రదేశ్ అన్యాయమైంది అని చెప్పిండా లేదా? మరి ఇప్పుడు డబుల్ ఇంజన్ వల్ల చంద్రబాబు నాయుడు చెప్పింది ఏం చెప్పింది కాదు. మీరు చంద్రబాబు నాయుడు ప్రకారం ఆ ఎన్డీఏ డబుల్ ఇంజన్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఉండగా ఆంధ్రప్రదేశ్కి అన్యాయం జరిగింది. ఈ ఆ తర్వాత డబుల్ ఇంజన్ లేదు. ఇప్పుడు మీరు ఏమంటున్నారు? డబుల్ ఇంజన్ వస్తే అభివృద్ధి అవుతుంది అంటున్నారు. నేనేమంటున్నా, మా చంద్రబాబు నాయుడు గారు చెప్పారండి డబుల్ ఇంజన్ వల్ల ఆంధ్రప్రదేశ్ నాశనం అయిందని. ఇదే కదా రెండు వేల పద్దెనిమిది చెప్పే కదా బయటకు వచ్చింది. ఎన్డీఏ నుంచి చంద్రబాబు నాయుడు ఎందుకు బయటకు వచ్చాడు? డబుల్ ఇంజన్ వల్ల లాభం లేదని బయటకు వచ్చాడు కదా, లేకపోతే ఎందుకు వస్తాడు? సో ఇది చంద్రబాబు నాయుడు చెప్పింది, ఆ వీడియోలు కూడా ఉన్నాయి. ఇప్పుడు మీరు అది మోడీ పైన, మోడీ వల్ల ఆంధ్రప్రదేశ్ అన్యాయం జరిగిందని చెప్పలేదా?
యూట్యూబ్లో కొడితే వచ్చేస్తాయి.
వచ్చేస్తాయి కదా సింపుల్. నేను చెప్పాల్సిన అవసరం లేదు, పదే పదే మన వీడియోలు ప్లే చేయాల్సిన అవసరం లేదు, పీపుల్ నో it కదా. సో అందువల్ల మీరు చంద్రబాబు నాయుడు కూర్చోండి, ఆంధ్రప్రదేశ్లో నాలుగేళ్ల పాటు డబుల్ ఇంజన్ ప్రభుత్వం ఉంది, అప్పుడు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అయిందా కాలేదా కంక్లూజన్కి రండి, అప్పుడు మాకు చెప్పండి, మేము వింటాం. మేము ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏమో కాలేదంటాడు, మోడీ ఏమో అయింది అవుతుంది అయింది అవుతుంది అంటున్నాడు. ఏది నమ్మాలి చెప్పండి?